మన తెలంగాణలో గత సంవత్సరంలో దాదాపు వెయ్యి మందికి పైగా ఈ బెట్టింగ్ యాప్లలో మోసపోయి ఆత్మహత్యలు చేసుకున్నారు. చనిపోయింది కేవలం ఈ వెయ్యి మందే కాదు, వాళ్ళ కుటుంబాలు కూడా నాశనం అయిపోయాయి. కొంతమంది అయితే వాళ్ళ తల్లిదండ్రులతో సహా చనిపోయారు, మరికొంతమంది అయితే వాళ్ళ భార్య పిల్లలతో సహా చనిపోయారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ పరిస్థితి ఇలాగే ఉంది. అయితే వీళ్ళందరి చావులకు కారణమైన కొంతమంది పైన కేసులు నమోదు చేసి తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళను విచారిస్తుంది. ఇందులో పదకొండు మంది యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటే దాదాపు ఇరవై ఐదు మందికి పైగా సెలబ్రిటీలు ఉన్నారు. వాళ్ళు ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలా మందికి ఇప్పటికే వాళ్ళు ఎవరో తెలిసిపోయింది. వీళ్ళలో కొంతమంది డబ్బులు లేక డబ్బుల కోసం చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంకొంతమంది డబ్బులు ఉన్నా కానీ డబ్బుల కోసం చేసిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇన్ని రోజులుగా ఇంతమంది చనిపోయినా పట్టించుకోని గవర్నమెంట్ ఇప్పుడే వీళ్ళపైన యాక్షన్ ఎందుకు తీసుకుందంటే దానికి కారణం ప్రపంచ యాత్రికుడైన నా అన్వేషణ భయ్య. రీసెంట్ గా అన్వేష్ భయ్య ఐపీఎస్ ఆఫీసర్ అయిన సజ్జనార్ సార్ గారిని ఇంటర్వ్యూ చేశారు. ఈయన మన హైదరాబాద్ సిటీకి మాజీ కమిషనర్. దిశ కేసు నిందితులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో ఈయన్ని పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి టిఎస్ఆర్టీసీ డిపార్ట్మెంట్ కి మార్చారు. ఈ ఇంటర్వ్యూ తర్వాతనే ఈ కేసు ఇన్వెస్టిగేషన్ మొదలైంది. ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసే చాలా మంది యూట్యూబర్ల పైన కేసులు నమోదు చేశారు. ఆ తర్వాత యూట్యూబర్లతోనే ఆపేయకుండా సీరియల్ యాక్టర్స్ ని ఇంకా సినిమా యాక్టర్స్ ని కూడా విచారణకు పిలిచారు. అయితే ఇక్కడ పెద్ద పెద్ద క్రికెటర్లు, స్పోర్ట్స్ మ్యాన్స్ కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ ఈ కేసులో వాళ్ళపైన కేసు పెట్టలేము, ఎందుకంటే వాళ్ళు ప్రమోట్ చేసేటివి లీగల్ యాప్స్. ఈ యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్లు ప్రమోట్ చేసేటివి illegal apps. Legal betting apps కి ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ కి తేడా ఏంటో చెప్తా వినండి. లీగల్ బెట్టింగ్ యాప్స్ కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్రూవల్ ఉంటుంది అండ్ వీళ్ళకి ఒక separate customer care service centre ఉంటుంది. వీళ్ళు ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఈ యాప్స్ ను రన్ చేస్తూ ఉంటారు. బెట్టింగ్ వేసి గెలిచిన వాళ్ళకు వాళ్ళ అమౌంట్ వాళ్ళకు ఖచ్చితంగా పంపించేస్తారు. ఇవి ప్లే స్టోర్ లో మాత్రమే అవైలబుల్ గా ఉంటాయి. ఇక ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ విషయానికి వస్తే ఇవి మీకు గూగుల్ ప్లే స్టోర్ లో కనిపించవు, ఎందుకంటే గూగుల్ వాళ్ళు ఇలాంటి వాటిని అస్సలు ఎంకరేజ్ చేయరు. వీటిని ఎలా నిర్వహిస్తారో చెప్తా వినండి. సపోజ్ ఒకటికి ఒక పది లక్షలు కావాలి అనుకోండి, వాడు ఒక యాభై వేలు యాప్ డెవలపర్ కి ఇచ్చి ఒక మంచి యాప్ డెవలప్ చేయించుకుంటాడు. దానికి అన్ని ఫేక్ ఐడి ప్రూఫ్సే వాడతాడు. ఒకవేళ దీన్ని గూగుల్ స్టోర్ లో పెట్టాలనుకుంటే చాలా అమౌంట్ అవసరం పడుతుంది. అంత డబ్బు ఖర్చు పెట్టి దానికి అప్రూవ్ తీసుకోడు, దాన్ని గూగుల్ స్టోర్ లో పెట్టడు. మన యూట్యూబ్ లో ఉన్న పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ పట్టుకుని ఆ డబ్బుల్లో ఒక లక్ష రూపాయలు వాళ్ళకి ఇస్తానని చెప్పి వాళ్ళ యాప్ ప్రమోట్ చేయించుకుంటారు. వాళ్ళు పెట్టే లింక్ ద్వారా ఏపీకే ఫైల్ ను డౌన్లోడ్ చేసుకోమని చెప్తారు. ఇన్ఫ్లుయెన్సర్లు ఇలా ప్రమోట్ చేసినందుకు వాళ్ళతో రెండు రకాలుగా డీల్ మాట్లాడుకుంటారు. ఒకటి డైరెక్ట్ గా అమౌంట్ ఇచ్చేయడం, ఇంకోటి ఏంటంటే యూట్యూబర్లు ఒక టెలిగ్రామ్ ఛానల్ ఓపెన్ చేసి అందులో మనందరినీ జాయిన్ అవ్వమని చెప్తారు. అందులో తానిచ్చే ప్రెడిక్షన్స్ ఫాలో అయితే ఆ యాప్ లో ఖచ్చితంగా మనీ గెలుస్తాయని చెప్తాడు. జనాలందరూ టెలిగ్రామ్ ఛానల్ లో జాయిన్ అయిన తర్వాత ఎవరైనా స్టార్టింగ్ లో కొంచెం అమౌంట్ మాత్రమే పెడతారు. అలా పెట్టినప్పుడు వీళ్ళు గెలిచేలా ప్రెడిక్షన్ ఇస్తాడు. ఇలా ఒక రెండు సార్లు గెలిచిన తర్వాత ఎవడైతే ఆ గేమ్ లో పార్టిసిపేట్ చేస్తాడో వాని మైండ్ లో డోపమైన్ అనే ఒక కెమికల్ రిలీజ్ అవుతుంది. దీంతో ముందు వెనకాల ఆలోచించకుండా తన దగ్గర ఉన్న డబ్బులన్నీ పెట్టేస్తాడు. ఆ తర్వాత అతని ప్రెడిక్షన్ ఫెయిల్ అవుతుంది. అప్పుడు ఆ ఇన్ఫ్లుయెన్సర్ ఇలా వచ్చిన అమౌంట్ లో పర్సంటేజ్ మాట్లాడుకుంటాడు. సపోజ్ ఒక ప్లేయర్ వంద రూపాయలు ఓడిపోయాడు అనుకోండి, అందులో యాభై రూపాయలు ఇన్ఫ్లుయెన్సర్కి వెళ్తాయి, ఇంకా యాభై రూపాయలు యాప్ వాడికి వెళ్తాయి.
అదే
అదే ఇంకొంచెం పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అయితే పర్సంటేజ్ సిక్స్టీ ఫార్టీయో లేకపోతే సెవెంటీ థర్టీయో ఉంటుంది.
ఇలా బెట్ వాళ్ళ
ముందు వెనకాల ఆలోచించకుండా బెట్టింగ్ యాప్ల్లో డబ్బులు కోల్పోయి బాధ ఎవరికి చెప్పాలో అర్థం కాక, ఎవరికన్నా చెప్తే పరువు పోతుందో అని ఎవరికి చెప్పుకోలేక ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఎవరి సో
దయచేసి ఇప్పటికైనా బెట్టింగ్ మత్తులోంచి బయటకు రండి. డబ్బులు మీరు అనుకున్నంత ఈజీగా వస్తే ప్రతి ఓడు చేయడం మానేసి ఈ బెట్టింగ్ యాప్ల చుట్టే తిరుగుతూ ఉంటారు.
జాబ్ దయచేసి.
దయచేసి ఇప్పటికైనా మారండి, మీ ఫ్యామిలీతో సంతోషంగా ఉండండి.